మహనీయుల సేవలను స్మరించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని నగర తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా, తూర్పు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ నూరి ఫాతిమా అన్నారు. నగరంలోని హిందూ కళాశాల కూడలి వద్ద గల పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ఆయనకి ఘన నివాళులర్పించారు. అనంతరం మీడియాతో ఎమ్మెల్యే ముస్తఫా, సమన్వయకర్త నూరి ఫాతిమా మాట్లాడారు.
మరి ఒక పక్క అది, ఒక పక్క ఇది జరుగుతుంది. కెమెరాలు అటే ఉన్నాయి. అది తీయాలి, ఇది తీయాలి.
పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ మరి ఆయన చేసిన త్యాగానికి జన్మ జన్మను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ప్రతి మనిషి కూడా ఒక మంచి పని చేస్తే ఆ మంచి పనికి సంబంధించి ఈ లోకం ఉన్నంత వరకు జ్ఞాపకం చేస్తూ ఉంటాం. కాబట్టి అందరూ కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఒక మంచి మనిషిగా గుర్తింపు పొందే విధంగా ఆ భగవంతుడు మరి ఆయన్ని జన్మ జన్మలు జ్ఞాపకం చేసే విధంగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి భవిష్యత్తు తీసుకుని వచ్చేవారంటే ఆయన పొట్టి శ్రీరాములు గారు అనమాట. అందుకని అందరూ కూడా ఆయన బాటలో ముందుకు వెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించుకొని, ఎందుకనంటే గుర్తుపెట్టుకోవాలి, మనం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఒక సపరేట్ స్టేట్ కావాలని చెప్పి ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేసి జవహర్లాల్ నెహ్రూ గారు ఆయన్ని గుర్తించి పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని గుర్తుపెట్టుకొని మరి సపరేట్ ఆంధ్రప్రదేశ్ ఇవ్వడం జరిగింది. ఆయన బాటలో ప్రతి ఒక్క ఆంధ్రుడు ఆయన్ని గుర్తుపెట్టుకొని ఆయనకి నివాళులు అర్పించుకొని ఆయన బాటలోనే నడవాలని, ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ పొట్టి శ్రీరాములు గారికి మరి నివాళులు అర్పించుకుంటున్నాం.
గాంధీ గారికి ద్వారా ఆయన పనుల ద్వారా దగ్గరయ్యారు. గాంధీ గారితో ఎన్నో పోరాటాలు చేశారు. స్వతంత్రం వచ్చిన తర్వాత చెన్నై చేరారు. అక్కడ తెలుగు వారి మీద జరుగుతున్న